UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ప్రస్తుతం మనమైతే ఇప్పుడు చాదర్ఘట్టు పరిధిలో మూసీ నది పరిధిలో ఉన్న ఇండ్ల దగ్గరే ఉన్నాము. ఇగో చూస్తున్నాం కదా, ఇక్కడే మరి హైడ్రా కూల్చివేస్తున్న ఈ ఇండ్లు కూడా. ఈ ఇంట్లో ప్రత్యేకంగా 14 కుటుంబాలు, 14 మంది ఉంటారు ఇందులో. ఈ రూమ్స్ చూస్తున్నాం కదా, చిన్న చిన్న గదులు. ఈ గదులలోనే 14 మంది మరి ఇందులోనే నివాసం ఉంటూ ఉంటారు. ఈ 14 మంది ఉండే ఈ చిన్న గదులలో కూడా ఇప్పుడు ఈ 14 మందిని తీసుకెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేసి ఈ డబుల్ బెడ్రూమ్లలో ఉండాలి అని అంటే వాళ్ళకు 2 గదులు అనేటివి సరిపోవడం లేదు. చూస్తున్నాం, ఇగో ఈ రూములు సపరేట్ సపరేట్ వాళ్ళు కట్టుకొని ఉన్నారు. కట్టుకొని ఎవరికి వాళ్ళు కూడా హ్యాపీగా ఇందులో ఉన్నాము. అలాంటిది ఇప్పుడు తీసుకెళ్ళి మమ్మల్ని డబుల్ బెడ్రూమ్లలో ఉంచితే మాకు ఇవి సరిపోవడం లేదు అని కూడా వాళ్ళ బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. కానీ గవర్నమెంటు మరి మూసీ రివర్ను మొత్తం కూడా సుందరీకరణ చేస్తాము అని చెప్పేసి రేపు భవిష్యత్తు తరాల యువతకు పనికొచ్చేలాగా మేము తీర్చిదిద్దుతున్నాము తెలంగాణని అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మరి మా ఇండ్లు కూలగొట్టేసి మేము ఇలా బతుకుతున్న ఈ ఇండ్లను కూలగొట్టేసి కూడా మరి వాళ్ళు ఇలాంటి ప్రయోగం చేయడం అనేది కరెక్టేనా అని కూడా ప్రజలైతే వాపోతున్నారు. అంతేకాదు మరి ఇలాంటి ఇంట్లో ఉన్న మేము ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇంట్లోకి వెళ్ళి 14 మంది ఎలా మెసులుకోవాలి? వాళ్ళు ఇచ్చే ఆ 2 రూములు, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్, డబుల్ బెడ్రూమ్ అంటే గవర్నమెంట్ కట్టించేటివి ఎలా ఉంటాయో కూడా తెలిసిన విషయమే. మరి ఆ చిన్న ఇంట్లో మాకు ఎలా సవలత్ అవుతుంది అనే కోణంలో కూడా ప్రజలైతే వాపోతున్నారు. మరి ఇండ్లును మా పూర్తిగా కూడా కేవలం గోడలు మిగిలిన్నాయి, పైనుంచి స్లాపులు మొత్తం కూడా కూల్చేయడం జరిగింది. కొన్ని రేకులు ఉన్నాయి, కొన్నేమో స్లాపులు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా కూల్చేయడం కూడా జరిగింది. ఇది పూర్తి నేలమట్టం చేసి కుప్లింగ్లతో లెవెల్ చేసి మరి ఇక్కడ సుందరీకరణ మొదలు పెడతాము అని చెప్తున్నారు. ఇగో చూస్తున్నాం కదా, ఒక్కొక్క రూము ఎవరి రూము వాళ్ళకి కూడా వాళ్ళు 14 మంది ఈ రూమ్లలో ఉన్నారు. అట్లాంటిది అక్కడికి వెళ్ళి ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఇంతే ఇంతే వెసులుబాటును మాకు ఇవ్వండి, ఇలాంటి వెసులుబాటును మాకు బయట కలగజేసి మీరు ఇది తీసేసుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు. అంతేగాని ఇప్పుడు మాకు ఎటు సరిపోయి సరిపోని ఇల్లులు తీసుకొని ఇచ్చి మాకు ఇలాంటి ఇల్లును కూలగొట్టేసి మా 14 మందిని తీసుకెళ్ళి ఒక పిచ్చుకల గూడులో పెట్టినట్టుగా మమ్మల్ని పెడితే మేము ఏ ఏ పని చేసుకొని ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎలా పండుకోవాలి అనే కోణంలో అయితే ప్రజలు మరి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్న పద్ధతిని మనం చూస్తూ ఉన్నాము. ఇంటిని చూసిన తర్వాత మనకు అది అనేది ఆ విషయం అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్న కుటుంబమే, పేద కుటుంబమే, వీళ్ళు పనులు చేసుకుని బతికే కుటుంబాలే కాదనట్లేదు, కానీ పనులు చేసుకొని బతికే కుటుంబాలైనా 14 మంది మీ ఎలా బతుకుతాము, ఎలా ఉంటున్నాము, ఇంట్లో ఎలా కట్టుకున్నాము అనే రీతిని కూడా చూపిస్తున్నారు. మరి 14 మందిని బతికేలాగా మేము 14 మంది వెసులుబాటులో ఉండే ఇళ్ళని మాకు సమకూర్చి ఆ తర్వాత మీరు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకోండి అని కూడా చెప్తున్నారు. ప్రభుత్వానికైతే మరి విజ్ఞప్తి చేస్తున్నారు ప్రజలు. ప్రస్తుతం మనం చాదర్ఘాట్ ఏరియాలో ఉన్నాము. మరి చాదర్ఘాట్ దగ్గర మాత్రం ఈరోజు హైడ్రా కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. మరి ఇక్కడ ఉన్న ఈ ఇండ్లలో ప్రజలందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు మరి షిఫ్ట్ చేస్తున్నామని కూడా చెప్తున్నారు.
ఇది చాదర్ఘాట్ కాదమ్మా, ఇది
మరి ఎంతమందిని షిఫ్ట్ చేస్తున్నారు, ఏంటి అసలు ఈ ఇండ్ల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు వీళ్ళని చేర్చడంలో వీళ్ళు ఏకీభవిస్తున్నారా, లేకపోతే వీళ్ళు ఎలాంటి ఆవేదనకు గురవుతున్నారు, వాళ్ళకి ఇదే ఇండ్లు కావాలా, ఆ ఇండ్లు ఇవ్వడం మంచిదా చెడా అనేది కూడా అడిగి తెలుసుకుందాం.
बैठे हुए हैं अल्लाह के नाम पे मेहरबानी से आपकी। तो पैसा लगाए ना वाह, पैसा तो लगा के काम ही करना। रेवंत रेड्डी कोडंगल का, रेवंत रेड्डी कोडंगल के, हम भी कोडंगल के।
మనతో పాటు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మరి అమ్మను కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉండి ఉంటారు కదా, 30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు ఉన్నామమ్మా, 30 సంవత్సరాలు ఉన్నాము మేము. కొడంగల్కి వచ్చి చిన్న పిల్లలు తీసుకొచ్చి బాధపడి ఇల్లు కట్టుకున్నాం మేము. అయ్యాల రేవంత్ రెడ్డి మాకు ఓటేయండి అమ్మా. ఆయన ఏమంటారు, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ అంటే టక్కా టక్ టక్కా టక్ టక్కా టక్ పైసలు ఇస్తామని రేవంత్ రెడ్డి టక్కా టక్ టక్కా టక్ డబ్బులు ఇస్తా పేదలకని రేవంత్ రెడ్డి పీడిగా వెళ్ళింది అని ఏడుస్తాము ఇవాళ.
రాహుల్ గాంధీ, సారీ.
ఎందుకంటే మా రూములు పోతున్నాయి కదా.
మీది ఏ ఊరమ్మా?
కోడంగలే నాయన, కొడంగలే, కొడంగలే, అది కొడంగలే అక్కడ.
కొడంగల్. బా.
ఇప్పుడు 2 బెడ్రూమ్ హాల్ ఇస్తే ఏం చేయాలి మేము, ఎక్కడ పోవాలి? ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ, నాకు మొగలేడు, నా బిడ్డకు మొగలేడు, రేషన్ కార్డు లేదు, పింఛన్ లేదు, ఏం లేదు. దాకా
మరి ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు మీరు. ఇప్పుడు పోయి అక్కడ డబుల్ బెడ్రూమ్ లో ఉండమంటే ఉంటున్నారా మరి?
ఉంటాలే మేము, తాళం వేసి వచ్చినాము, ఉంటాలే మేము. కాకూడదని చెప్పినాము మేము ఆ రోజే. మాకు వద్దు, మాకు బెడ్రూమ్ వద్దు, మాకు పైసలన్నా ఇండి అని చెప్పినా మేము. అది లేక బెడ్రూమ్ ఇస్తామని రాత్రి వేస్తే సామాన్ వేయలేదు, కొత్తగా తాళం వేసుకున్నాం మేము.
సామాన్లన్నీ ఎక్కడ పెట్టుకున్నారమ్మా మరి?
ఏంటి ఉన్నాయి ఇంకా ఇంకా 4 రూమ్లు ఉన్నాయి కదా, దాంట్లోనే పెట్టుకున్నాం మేము. ఇంకా పోలేము, ఎక్కడ పోలేదు.
మరి ఇప్పుడు అవి ఉంచుతున్నారా, అవి కూడా కూల్చేస్తా అంటున్నారా?
అది పోలి అది అవి ఎప్పుడు కొలుస్తారో అది చూడాలి. అది అది దీనికి అది అయితే మూసా అయిపోయి, ఇది హైడ్రా అయిపోయి, ఇక అది మూసాకి అక్కడ అయిపోయి హైడ్రాకి ఏం ఇస్తారు, ఏమి ఇస్తారు హైడ్రాకు, అది కూడా చూడాలి కదా. ముందుకు ఏడుచుకుంటా కూర్చుందాము. కొడకలు మన ఇంటికాడ పోతా లేకుంటే తెలుసు కదా, మన ఇల్లు తెలుసు నాకు. ఆయన తమ్ముడు ఎరకా నాకు, ఆయన వాళ్ళ పెద్ద ఆయన నుంచి కూడా ఎరకా నాకు అక్కరది. వాళ్ళ ఇంటి కన్నా ఇంటికి పోయి కూర్చొని ఏడుస్తా ఇంకా సరే చెప్పాను, ఏమేమి చేస్తాడో చెప్పాను. ఆయన చేసిన తర్వాత చూద్దాం. కానీ ఇప్పుడు చచ్చినాడు, ఆయన పిల్లలకు ఏదైనా ఇస్తారు కదా, హక్కు ఇస్తారు కదా, దాంట్లోకి నాకు కూడా హక్కు అని అడుగుతా ఆయన. బస్.
అదే అంటున్నా. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా మరి ఉన్నది దుర్గం చెరువులోనే ఉన్నాడు.
దుర్గం చెరువు వాళ్ళ తమ్ముడు బిల్డింగ్ ఉంది, అది కూలస్తున్నాడు తొలుత. అది పెద్ద పెద్ద పోయిన తర్వాత చిన్నలతో పేదలతో వచ్చి అడగాలి, అమ్మ మీకు నోటీస్ ఇస్తాము, మీరు ఖాళీ చేయండి, మీకు 2 రోజులు బెడ్లు ఇస్తాము, మీకు టైం ఇస్తామని అంటే మనుషుల్లాగా వచ్చి మాట్లాడితే మేము మాట్లాడతాం. పశువులాగా మాటలు వస్తే పశువులాగా పోలీసులకు తీసుకొచ్చి వస్తే పోలీసులు వాళ్ళకే కొట్టాలి, దేవుడు గారి కానీ మాకు కొట్టాలి కానీ వాకి కొట్టాలి పోలీసులు, వాళ్ళకే జైలు చేయాలి. ఒకసారి పోయి వచ్చినాడు కదా మళ్ళీసారి పోయి జైలుకి వాడు.
అదే అమ్మా, మరి ఇప్పుడు రేపు రాబోయే తరాలకు ఇదంతా సుందరీకరణ చేస్తాము చెరువులని, ఈ మూసీ నదిని కూడా అంటున్నాడు.
మూస నది ఇద్దా ఉంది ఆయన అమ్మ, మూస నది ఇద్దా లేదు. ఆ నుంచి పోయి పైసలు వేసుకొచ్చినాడు మంచిగా హాయిగా నది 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 అని అంతే కొంచెం పెట్టాడు, కొంచెం తిండికి పెట్టుకుంటాడు. మా పిల్లలు అయితే కష్టం చేసి తీసుకొచ్చి పెట్టినారు, వాడేమో కుర్చీ మీద కూర్చొని పోయి పేదలు హక్కు తింటున్నాడు.
ఎవరు ఎంతమంది అన్నా నాకు అనవసరం, మరి నేను చేసేది చేస్తా అంటున్నాడు ఆయన.
చేసే చేస్తా అంటే అరే నీ చచ్చిపోతే చేస్తావురా, నీకు ఎవరైనా కొడితే ఏం చేస్తావురా? రాజీవ్ గాంధీ కొట్టలేదా, ఇందిరాగాంధీ కొట్టలేదా, నీ కూడా కొడతాడు ఎవరైనా, నీకు ఎరకొంది ఎవరైనా కొడతాడని ఎవరైనా నీకు చంపేస్తాడు.
అంతే. అయితే మీకు ఇప్పుడు మరి ఇల్లుకు సంబంధించి ఇప్పుడు ఈ నుంచి అయితే తీసుకోబోతున్నారు, మరి దీనికి నష్టపరిహారం చెల్లిస్తాను ఎవరన్నా అధికారులు చెప్పిరా?
నాకు ఎవరేం చెప్పలేదు. ఆడ 2 బెడ్రూమ్, ఆడ 2 బెడ్రూమ్, లేకుంటే అక్కడ వాడు సికింద్రాబాద్ ఉండి, లేకుంటే ఇక్కడ చెప్పింది పోయి
ఎక్కడ ఇచ్చిరమ్మా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్?
ఇక్కడ ఇచ్చింది కాచిగూడ,
మలక్పేట చంచల్గూడ దగ్గర అక్కడ ఇచ్చిరా?
చంచల్గూడ ఇచ్చింది.
అక్కడ ఎట్లా అంటే మీకు మంచిగానే అనిపిస్తుందా మరి? అక్కడ
అనిపిస్తుంది తాళం వేసి ఎండే కూర్చున్నాం కదా,
ఇక ఆడ తాళం వేసి వచ్చి ఇన్నే ఉన్నారు.
మళ్ళీ ఏం చేస్తారు?
ఎందుకంటే మీరు కూడా అడుగురి మరి, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలకి ఇక్కడ ఉన్నారు కదా.
ఆమె మాట్లాడతలేదు కదా, దాని పీన్గా వెళ్ళా దానికి మాట్లాడతలేదు, మా నుంచి మాకేం చెప్తలేదు కదా. చెప్తే మాట్లాడుతుంది మంచిగా హాయిగా, అమ్మాయి ఇట్లా కూర్చొని మాట్లాడతలేదు. ఏం పడితే ఏంటి పొండి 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 చెప్తుంది అది. ఆమె కూడా పిల్లలు ఉన్నారు కదా, ఆమె ఆడది కదా, ఆడదల్ల దుఃఖం ఆడది కిరకా కావాలి కదా, ఆమె ఆడది కాలేదా మళ్ళా, ఆమె కిరకలేదా మళ్ళా, ఆమె ఆలోచన ఉండే ఆడలకు ఎట్లా గెద్దుదు, ఎట్లా కొడుతూ నేను, ఎట్లా ఇట్లా బయట అని ఆమె కిరకా ఉండేడు ఉండే.
అదే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మొత్తము ఈ హైడ్రా వాళ్ళది ఏదో ఎవరెవరైతే బాధితులు ఉన్నారో మరి అక్కడ మొత్తం ఎంక్వైరీ చేసుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి కూల్చివేతలు ఏం జరగలేదు, ఇప్పుడు ఎట్లా కూల్చివేస్తారని వాళ్ళు కూడా అండగా నిలబడడానికి వస్తున్నారు.
అన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి, 30 సంవత్సరాల నుంచి పోతుంది పోతుంది అని పోలేదు. ఏమంటారు మొన్న పోయిన ఏం పేరు ఆయనది?
కేసీఆర్.
కేసీఆర్ మళ్ళీ 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు 5 నెలలు ఆయన గడిపే మాకు పిల్లలకు పెళ్ళిళ్ళకు నీళ్ళు వస్తే పైసలు అవి అని మొత్తం ఇచ్చేసాడు.
అవును. అవును.
అప్పుడు మూసి లేక ఇప్పుడు ఎట్లా మూసి వచ్చాడమ్మా?
అదే
ఇన్ని సంవత్సరాల నుంచి కాకుండా మూసి ఎలా పుట్టిందా?
అదే.
ఎలా పుట్టలే మూసి, తొలితల నుంచి ఉంది. మన ఏమంటారు ఉస్మానియా దవాఖానా కట్టినారు కదా, ఆయన ఇచ్చినది భూమి వాళ్ళకు చేసుకొని తినమని.
అవును అవును. అదే.
వీడు ఇయ్యలేదు మాకు, గవర్నమెంట్ ఇయ్యలేదు, ఎవరు ఇయ్యలేదు.
అందుకే ఇప్పుడు కేటీఆర్ కూడా అంటున్నాడు, ఇట్లా ఇండ్లు కూల్చేస్తున్నారు అని తెలిసింది అంటే మా తెలంగాణ భవన్ ఎప్పుడు కూడా తెరిచే ఉంటది, ప్రతి ఒక్కరు రావచ్చు ఆడికి, ఇమీడియట్ గా మేము వస్తామని.
పోయినాం కదా, పోయినాం కదా మొన్న మనం పోయినాం, అందరు జులుస్తులు పోయినాము. ఆయన ఆపినాడని కొంచెం ఆగింది కొంచెము, లేకుంటే ఇప్పటికి ఏమవుతుండదు ఇంకా. ఆయనది మంచిగా ఉంది. ఆయన చెప్తున్నాడు అని మళ్ళీ కొంచెం ఆగిన వీళ్ళు.
అది చూస్తున్నాం కదా. మరి 30 సంవత్సరాలుగా అయితే మా పిల్లల్ని వేసుకొని, మా మన్మలు మన్మరాళ్ళని వేసుకొని ఇదే కాలనీలో మేము ఉంటున్నాము. అప్పుడు ఉస్మానియా కట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ జాగలు మాకు ఇవ్వడం జరిగింది. కానీ ఇలా కొత్తగా వచ్చి కూల్ చేస్తామంటూ కూల్ చేశారు. మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. కానీ మా పిల్లలు ఇంతమంది మేము ఏడ ఉండాలి అక్కడ? ఆ డబుల్ బెడ్రూమ్లు మాకేం సరిపోతాయి? ఆ 2 రూమ్లు ఇస్తే మాకు ఎలా అవుతుంది? కానీ దీనికి సంబంధించి కూడా మా ఇల్లు తీసుకుంటే తీసుకోండి, కూలగొట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ మాకింత ఖరీదు కట్టించేసి మాకు ఆ సౌలతుగా ఉండేటట్టే మాకు ప్రభుత్వం న్యాయం జరిపిస్తేనే బాగుంటుంది. లేకపోతే మాత్రము దీనికి తగిన పరిష్కారం అయితే మేము చూపించే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. సీఎం రేవంత్ రెడ్డి ప్రజలు ఎన్నుకుంటే ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ప్రజలు తలుచుకుంటే ఆ ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా దించే పరిస్థితుల్లో కూడా ఉంటుంది అనేది కూడా చాలా మంది ప్రజలు కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ బాధని మనం కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యేటప్పటి నుంచి కూడా, వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా ఈ ఇండ్లలో ఉండి వాళ్ళు కాపురం చేసిన ఇండ్లు, కొడుకు పిల్లల్ని కానీ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేసిన ఇండ్లు ఈ రోజు పోగొట్టుకోవాలంటే ఎవరికి మనసు ఒప్పదు. అలాంటిది తీసుకెళ్లి ఒక 2 రూములు ఇరుకు రూమ్లలో ఉంచితే కూడా మరి 10 మంది ఉన్న దగ్గర వాళ్ళు మెసలాలన్నా వాళ్ళ కష్టమే అవుతుంది. కాబట్టి వాళ్ళకు తగిన నష్టపరిహారం చెల్లించి ఇంకో చోట వాళ్ళకంటూ ఒక ప్లేస్ చూపించి వాళ్ళకు తగిన న్యాయం జరిపించాలని మా హిట్ టీవీ తరఫున కూడా కోరుకుంటున్నాం.
ఇవి కూడా పోతాయట. మళ్ళీ దీనికి ఏమిస్తాడు, దీనికి ఏమిస్తాడు, ఎక్కడ వేసుకోవడం మళ్ళా.
ఇవన్నీ పోతాయి.
ఇవన్నీ పోతాయి, ఇవన్నీ పోతాయి. అడిగి వాళ్ళే మళ్ళా మేము ఇక్కడ ఇన్ని ఫ్లాట్ అయితే అన్నీ లేవు, ఉన్నాయని ఇచ్చిరి. ఇప్పుడు ఎక్కడికి తోలుతారు మాకు? ఇప్పుడు
ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇస్తాడంట.
ఏడ కట్టిస్తాడు? యా బొందలు కట్టిస్తాడు? మన ఇంటి బొందలు కట్టిస్తాడా మాకు? లే అక్కడ పోయితే అక్కడ కష్టం పొద్దుగాల చేసి కష్టం సిటీలో చేస్తాము. వాడు ఏడైనా చెరువు ఎక్కడైనా వేస్తే వాడిని ఇష్టం వచ్చిన వేస్తే నువ్వు ఏడ కష్టం చేయాలి? సిటీలో వస్తే మాకు కష్టం దొరుకుతుంది. లేదు అక్కడ చెట్లు ఇంకా వేస్తే ఎట్లా ఉంటది? మాకు ఒప్పదు కదా. మాకు సిటీలే కావాలి. సిటీలో ఇల్లు తీసుకుంటారు కదా, మాకు సిటీలే కావాలి అంతే.
అంతే
లేకపోతే వాడి ఇంటి ముందర ఇల్లు కట్టియాలి మాకు. పెద్ద ఇల్లు తీసుకున్నాడు కదా గవర్నమెంట్ది, వాళ్ళ ఇంటి ముందర కట్టియాలి మాకు.
అంతే.
లేకుంటే వానికి ఎవరైనా కొట్టి చంపుతారు. ఇందిరాగాంధీ కొట్టి చంపిరి, రాజీవ్ గాంధీ కొట్టి చంపిరి, ఇవే ఈడ కూడా కొట్టి చంపుతారు ఎవరైనా. చూసుకో, ఎవరి మనసులో ఏం ఉన్నదో తెలియదు కానీ ఎవరైనా కొట్టి చంపుతారు. ఏం చేస్తావు నువ్వు? చచ్చిపోతే ఇవన్నీ తీసుకుపోతావా? పోవు కదా, ముద్దని ఒక్కడే పోతావు. ఇంత నీకు బాధ పెట్టి ఇంతమంది ఉసురు వేసుకొని పో.